పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
హే బ్రో, ఆ వంద రూపాయల్ని అక్కడే వదిలేయి.
అబ్బా, నేనెందుకు అలా చేస్తాను? ఈ డబ్బులు నాకు దొరికింది కాబట్టి నాకు ఇష్టం వచ్చినట్లు చేసుకుంటాను. నువ్వెవరు అడిగేదానికి? ఈ వంద రూపాయలతో నేను బిర్యానీ తింటాను.
ఆ డబ్బుల్ని అక్కడే వదిలేసి వెళ్ళు. ఎవరైనా ఆకలితో బాధపడే వాళ్ళు తీసుకుంటారు, లేదా ఆ గుడి హుండీలో వేసేసి వెళ్ళు.
మళ్ళీ అదే మాట, నువ్వెవరా నాకు చెప్పేదానికి? అలా చేస్తే నాకేం లాభం? భలే ఉంది నీ కథ. హా.
పరుల సొమ్ము పాము వంటిది. కష్టపడకుండా వచ్చిన డబ్బులతో తింటే అది అరగదు. ఆ డబ్బుని మనం దేవుడికి అర్పిస్తే దానికన్నా ఆయన పది రెట్లు తిరిగి ఇస్తాడు మనకి. ఇదంతా ఆ దేవుడు పెట్టే పరీక్ష. ఆ వంద రూపాయలతో సరిపెట్టుకుంటావో లేదా దానికి మించిన ఫలితాన్ని పొందుతావో నీ కర్మ. మనం చేసే పనుల్ని ఎవరూ గమనించర్లే అనుకుంటాం, కానీ ఆ భగవంతుడు ప్రతి క్షణం మనల్ని గమనిస్తూనే ఉంటాడు.
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు.
సరే తమ్ముడు, నువ్వు చెప్పినట్లే ఈ డబ్బుల్ని ఇక్కడనే పెట్టేస్తాను. ఎవరైనా ఆకలితో ఉన్న వాళ్ళు తీసుకుంటారేమో.
హలో.